అంతకుముందు సీఎం చంద్రబాబు ఢిల్లీలో కేంద్ర మంత్రులతో వరుసగా భేటీ అయ్యారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో భేటీ అయిన ఆయన సుదీర్ఘ చర్చలు జరిపారు. గంటన్నర పాటు అమిత్ షా, చంద్రబాబు సమావేశం సాగింది. ఇటీవల కేంద్రం చేసిన నూతన నేర చట్టాల అమలుపై చర్చించారు. ఆ తర్వాత అమిత్ షాతో విడిగా ప్రత్యేకంగా సమావేశమయ్యారు చంద్రబాబు. ఈ ప్రత్యేక భేటీలో రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ పరిస్థితులను అమిత్ షాకు వివరించినట్టు సమాచారం. కేంద్ర పునరుత్పాదక ఇంధన శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషితోనూ సీఎం భేటీ అయ్యారు. రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్ ఎంపీలతో కలిసి సమావేశమయ్యారు. రాష్ట్రంలో సోలార్ ప్రాజెక్టులు, ప్రధాని సూర్యఘర్ పథకం అమలుపై ప్రహ్లాద్ జోషితో చంద్రబాబు చర్చించారు. ఇక కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తోనూ సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. బనకచర్ల ఎత్తిపోతల పథకం అనుమతులపై చర్చించారు. కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, ప్రహ్లాద్ జోషి, సిఆర్ పాటిల్, జితేంద్ర సింగ్తో భేటీ అయిన సీఎం చంద్రబాబు పెండింగ్ అంశాలు, వివిధ ప్రాజెక్టులపై చర్చించారు. ఇక శనివారం భారత్ మండపంలో జరిగే నీతి ఆయోగ్ పాలక మండలి సమావేశానికి హాజరు కానున్నారు సీఎం చంద్రబాబు.